Hello hi friends, last video చూశారు కదా, శారీలో వచ్చిన బ్లౌజ్కి లైనింగ్ పీస్ ఎట్లా జాయింటింగ్ చేయాలి అనేది నేను అన్నీ కూడా వివరంగా చూపించాను. ఇప్పుడు మొత్తం మనం బ్లౌజ్ అనేది ఎట్లా రెడీ చేసుకోవాలి అనేది చూద్దాము. నేను ముందుగా మనం wrong side and right side front parts అనేవి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నాము. ఫ్రంట్ షేప్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాము. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా మార్కింగ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకుంటే చెస్ట్ అనేది నిలబడుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాను కూడా నాకు మెసేజ్ చేయొచ్చు కామెంట్ బాక్స్లో. అంతకంటే ఎక్కువ డౌట్స్ ఉంటే నాకు మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. మీకు ఏ బ్లౌజ్ అయినా కావాలి అనుకున్నా మీరు నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు. నా వీడియోస్ మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. అందుకనే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియోలో చూడొచ్చు, నేను రీసెంట్గా మిషన్ అనేది తీసుకున్నాను. లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను. నేను ఎఫ్ఐ మిషన్ కోసం వెళ్ళాను, కాకపోతే అదే జాక్ ఎఫ్ఐ మిషన్ కోసం వెళ్ళాను, కాకపోతే నేను అది తీసుకోలేదు. నేను వేరే కంపెనీ తీసుకున్నాను, మంచిది తీసుకున్నాను, దానికంటే ఇంకొంచెం ఫెసిలిటీ ఉన్నది తీసుకున్నా. సో మీరు కూడా ఎవరైనా మిషన్ తీసుకోవాలని ఆలోచనలో ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మంచి మిషన్ తీసుకోండి. మీకు యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు. జాక్ ఎఫ్ఐ కంటే ఇంకా మంచి మిషన్ వచ్చింది కాబట్టి కొంచెం మీరు షాప్లోకి వెళ్ళి క్లారిటీగా చూసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్స్ అనేవి వేసుకోవచ్చు. 3 డాట్స్ కూడా వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. సో డబుల్ స్టిచ్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఈ వీడియోలో సగం వీడియోలో అంటే నేను అన్నీ కూడా ఒకసారి షూటింగ్ చేయను, నాకు పాప ఉంది. సో పాపను చూసుకుంటా కొంచెం కొంచెం షూటింగ్ చేసి అండ్ డబ్బింగ్ ఒకసారే పెడతాను. సో నాకైతే ఒక వీడియో చేయడానికి చాలా టైం అది తీసుకుంటుంది, చాలా ప్రాసెస్ అనేది కూడా అవుతుంది. సో నేనైతే చాలా ట్రస్ట్ ఫీల్ అవుతా. సో నాకైతే కష్టంగా ఉంటుంది, కాకపోయినా నాకు ఒక గోల్ ఉంది, నేను యూట్యూబ్లో అనేది సక్సెస్ అనేది నాకు కూడా కావాలి అని. నాకే మనీ కోసమో ఏమో కాదు, నాకు ఒక సక్సెస్ అనేది కావాలి. నాకు ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే నా మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చేసింది. సో ఎందుకు ఏంటి అంటే నేను మా మ్యారేజ్ వీడియోస్ అన్నీ కూడా పెట్టాను. సో ఒకే కంటెంట్ని నేను పెట్టాను, అంటే రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చేసింది. అండ్ షార్ట్స్ కూడా చాలా తప్పు చేశాను, షార్ట్స్లో కూడా చాలా వేరే వేరేగా వచ్చాయి. సో అంటే షార్ట్స్లో ఏం తప్పు చేశాను అంటే ఒక వాల్పేపర్ తీసుకుని దానికి మ్యూజిక్ అనేది యాడ్ చేసాను. సో అట్లా కూడా చేయకూడదంట. నా మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది, కంప్లీట్గా క్యాన్సిల్ అయిపోయింది. సో నాకైతే బాధ ఉంది, కానీ ఒక సక్సెస్ అనేది కావాలి. మానిటైజేషన్ అయితే క్యాన్సిల్ అయిపోయినా పర్వాలేదు, ఓకే, మనీ రాకపోయినా పర్వాలేదు అనుకున్నా, ఓకే కామ్ అయిపోయినా. అందుకనే చూసారు కదా, ఇది నా కొత్త మిషను. నేను ఫుల్ స్టిచ్చింగ్ బ్లౌజ్ అనేది పెడతా. నేను కొత్త మిషన్ మీద, మంచి మిషన్ మీద, నేను తీసుకున్న మిషన్ మీద ఒక బ్లౌజ్ అనేది ఫుల్గా కుట్టి నేను పెడతాను. అసలు ఎట్లా వచ్చింది ఫినిషింగ్ అనేది కూడా చెప్తాను. మనం ఎక్కడ మాట్లాడుకుంటున్నాము? సో మానిటైజేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. మానిటైజేషన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది పూర్తిగా. నేను మీకు కావాలి అనుకుంటే వీడియో కూడా చేసి చూపిస్తాను. నా మెయిల్కి మెసేజ్ వస్తుంది ఫస్ట్. అంటే మనకి అప్లై చేసిన 4 డేస్కి మనకి మెయిల్ అనేది వస్తుంది. సో ఆ మెయిల్ అనేది రాలేదు, రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చేసింది ఆ మెయిల్కి. తర్వాత నేను ఎర్న్ ఆప్షన్లోకి వెళ్తే మొత్తం రెడ్ బటన్ వచ్చేసింది, రీయూజ్డ్ కంటెంట్ అని. చాలా బాధపడ్డాను. మా హస్బెండ్తో కొంచెం టూ మచ్ ఫీలింగ్ చెప్పి చాలా ఫీల్ అయ్యాను. ఓకే వదిలేసానని అన్నారు. తర్వాత ఒక సక్సెస్ వస్తే చాలు, నువ్వు అనుకున్నది ఏదో గెయిన్ చేసుకుంటే చాలు అని చెప్పారు. ఇంకా సరే అనేసి నేను వీడియోస్ అయితే పెట్టడం అయితే మానలేదు, వీడియోస్ కంటిన్యూగా పెడుతున్నాను. నాకు కుదిరినప్పుడల్లా మాత్రం నేను వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూనే ఉంటున్నాను. ఎందుకు అంటే నా వీడియోస్ చూసి కొంతమందికి అర్థమయ్యి నేర్చుకుంటారన్న ఒక ఒపీనియన్. మీలో ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్నా నేర్చుకోవచ్చు. నేర్చుకుని మీరు కూడా సక్సెస్ అనేది రావాలి. నా ద్వారా ఎవరైనా నేర్చుకునే ఒక్కలైనా బ్లౌజెస్ అనేది కుట్టాలి. వాళ్ళ బ్లౌజెస్ అనేవి కుట్టుకున్నా I am happy. So అందుకనే నేను వీడియోస్ అనేవి పెట్టడం అనేది మానలేదు. అంటే ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్యామిలీ వాళ్ళు కూడా నా లాంగ్వేజ్ ఈజీగా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు కూడా పెట్టు అని చెప్పారు. సో అందుకనే నేను వీడియోస్ అయితే మానకుండా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా. కాకపోతే నాకు పాప ఉంది కాబట్టి నా పాప వల్ల ఒక 2 డేస్ అయినా పడుతుంది ఒక వీడియో షూట్ చేయడానికి, చాలా కష్టం అవుతుంది. ఏం పర్వాలేదు, నేను అట్లా అయినా 2 డేస్కైనా 1 డేకైనా నేనైతే, లేదు రెగ్యులర్గా టైం వస్తే రెగ్యులర్గా అయినా, టైం కుదిరితే రెగ్యులర్గా అయినా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాము. వీడియో చూస్తూ మాట్లాడుతున్నాను. సో వీడియోలో మీరు వీడియోని అబ్జర్వ్ చేస్తూ నా మాటలు అయితే వినొచ్చు. మీరు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకొద్దు. స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం అవ్వదు. ఇంకొకటి, కొందరు ఏం చేస్తారు, టూ మచ్ డౌట్స్ అడుగుతారు. ఒకరైతే నా కామెంట్స్లోనే ఫ్లవరు కిందకు వచ్చింది పైకి ఉండాలి కదా అని పెట్టారు. సో నాకు తెలుసు అది కిందకు వచ్చింది అని. కింద మనకి వెనకాల బోర్డరు పట్టు కావాలి అన్నారు. సో ఆ పట్టు కోసం నేను ఓకే బాగుంది కదా డౌన్ అయినా సరే అని స్టిచ్చింగ్ చేసేసా. ఆ చిన్న డౌట్ కూడా మీరు అబ్జర్వ్ చేశారా? ఒక సిస్టర్ అడిగింది, మీరు అబ్జర్వ్ చేశారా ఫ్లవర్ అనేది డౌన్ వచ్చింది కిందకు వచ్చింది అని చెప్పారు. నేను చెప్పా అది పట్టు కోసం నేను అట్లా పెట్టాను, అది నాకు తెలుసు, కానీ వాళ్ళు చిన్నది కూడా అబ్జర్వ్ చేస్తారు. అందుకనే కొంతమంది వెనకాల చాలా కష్టం ఉంటుంది, వాళ్ళకే అర్థమవుతాయి బ్లౌజులు కుట్టే వాళ్ళకి. సో మీకు చిన్న చిన్న డౌట్స్ కాదు, మీకు అడిగే టూ మచ్ డౌట్స్. మీకు ఒకటికి రెండు సార్లు చేస్తే ఆ టూ మచ్ డౌట్ కూడా తీరిపోతుంది. కాకపోతే మనం ఒక్కసారే చూస్తాము, ఆ ఒక్కసారే చూసి మనం చిన్న చిన్న డౌట్స్ అడుగుతూనే ఉంటాము. నేనైతే అలా ఇసుకు పడను. మీరు ఎన్ని డౌట్స్ అడిగినా కూడా నేను రిప్లై అనేది ఇస్తాను. నేను రిప్లై ఇవ్వడమే నా పని. ఎందుకు అంటే మీరు నేర్చుకోవాలన్న థాట్లో నేనున్నాను కాబట్టి మీకు రిప్లై అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. మీరు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ పెట్టొచ్చు. అందుకనే చెప్తున్నా, టూ మచ్గా మీకు ఇంకా డౌట్స్ ఉన్నా నా మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు అని కూడా చెప్తున్నాను. ఆ మెయిల్ ఎక్కడుంది, మీరు మెయిల్ మెయిల్ అంటున్నారు అనుకుంటారేమో, నా అబౌట్లో చూడండి, ఖచ్చితంగా నా మెయిల్ అనేది ఉంటుంది. నా అబౌట్లో ఉన్న మెయిల్ని మీ మెయిల్లో సెర్చ్ చేసిన తర్వాత మీరు ఏం నాకు డౌట్ అడగాలనుకుంటే ఆ డౌట్ అనేది క్లారిటీగా అడిగేయచ్చు. చెప్తున్నాను కదా, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు అడగొచ్చు, నేను క్లియర్ చేస్తాను. లేదు మాకు మా సైజ్ బ్లౌజు ఎక్కడా దొరకట్లేదు, క్లారిటీగా మీరు ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి చెప్పండి అనేసి అంటే ఖచ్చితంగా నేను నా దగ్గరున్న క్లాతులతో మీ సైజు నాకు అవి యూజ్ అవ్వవు. అలా అని నేను యూజ్ అవ్వవు కదా అని పడేయను, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇస్తాను. అది కూడా మీ సైజు బ్లౌజులు ఎవరికి కుట్టినా ఎవరికైనా సెట్ అయితే మాత్రం అవి వాళ్ళకి ఇచ్చేస్తాను. కాబట్టి మీరు ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కూడా, ఏమన్నా బ్లౌజెస్ స్టిచ్చెస్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. నేను ఒకటి పెండింగ్లో ఉన్నాను. ఒక సిస్టర్ అడిగింది 39 బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయండి, కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అన్నారు. ఇంకా ఆ ఒక పెండింగ్ ఉన్న ఆ సిస్టర్దే నేను కటింగ్లో చేయాలి ఇంకా. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన బ్లౌజులో నేను ప్రస్తుతానికి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా, మరి కస్టమర్స్కి ఇవ్వాలి కదా. సో ఇవి ఇచ్చి చాలా రోజులు అవుతుంది, అంటే 1 వీక్ అయిపోతుంది. వాళ్ళు చెప్పారు మీకు ఖాళీ ఉన్నప్పుడే, మాకు అర్జెంట్ కాదు అని చెప్పారు. సో అందుకనే 1 వీక్ అయిపోతుంది కదా, నేనే సాటిస్ఫాక్షన్ అయిపోయి కుట్టేసి ఇచ్చేద్దామనేసి ఈ బ్లౌజులు అనేవి నేను స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నా. ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయిపోయింది, ఇచ్చేసాను. ఇంకా ఈ 3 బ్లౌజెస్ ఇచ్చారు. ఇది సెకండ్ బ్లౌజు, ఇంకా థర్డ్ బ్లౌజ్ ఉంది. ఇంకా అది silk blouse, silk sari blouse. నేను నా కొత్త మిషన్ మీద నేను ఫస్ట్ స్టార్టింగ్, ఎందుకంటే సిల్క్ శారీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఆ కష్టంగా ఉన్నదే ఇష్టంగా కుట్టాలి అని నేను ఫస్ట్ ఫస్ట్ మిషన్ మీద నేను ఆ సిల్క్ శారీని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్లౌజు శారీ మీద క్లాత్ అనేది జారిపోతూ ఉంటుంది కాబట్టి మనము ఏదైతే కష్టంగా ఉంటుందో సో అదే తీసుకోవాలి. మనకి విసుగొచ్చేలాగా చేయాలి, ఎందుకంటే విసుగు వస్తేనే మనకి కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది. కొంతమందికి విసుగొచ్చే కొలది చిరాకు వస్తుంది. లేదు నాకు అట్లా కాదు, నేను ఎట్లా అయినా చేయాలి అని విసుగొచ్చే కొలది నేను కాన్ఫిడెన్స్ అనేది పెంచుకుంటాను. సో నేను ఫస్ట్ బ్లౌజ్ సిల్క్ శారీలో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. అది కూడా లాస్ట్ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియో అదే పెడతాను. నా వీడియోస్ చూస్తూ మంచిగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ నాకు ధన్యవాదాలు. మీకు అందరికీ చాలా చాలా thanks. నాకు 1K views వస్తే అయ్యో 1K views వచ్చాయా అన్న ఫీలింగ్ వస్తుంది. ఓకే, నాకు ఎంత ఫీలింగ్ వస్తుంది అంటే చాలా మంచి ఫీలింగ్ వస్తుంది. చాలు ఆ 1Kలో అందరూ చూసారు. 1Kలో ఒక్క 2 మినిట్స్ చూసి ఎగ్జిట్ అయిపోయే వాళ్ళు ఉంటారు, ఒక 5 మినిట్స్ చూసి ఎగ్జిట్ అయిపోయే వాళ్ళు ఉంటారు. సో ఆ వ్యూస్ వచ్చాయన్న హ్యాపీనెస్సే. దానివల్ల నాకు ఎక్కువ యూజ్ అనేది రాదు, వాచ్ అవర్స్ అనేవి రావు. సో నాకు వాచ్ అవర్స్ వస్తేనే నా ఛానల్కి మంచి ప్రోత్సహించడం అవుతుంది. కాకపోతే 1 or 2 minutes చూసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది లాంగ్ వీడియో చూస్తారు. అందరికీ కూడా thanks. పర్వాలేదు, నా వీడియో అనేది విజిట్ చేస్తున్నారు. అండ్ మానిటైజేషను 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ కదా, మీరు ఎందుకు మానిటైజేషన్ క్యాన్సిల్ అవుతుంది అని మీరు మళ్ళీ ఇచ్చిన డౌట్ కూడా అడగొచ్చు. లేదండి, నా ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ 3000 వాచ్ అవర్స్కి నాకు అప్లై బటన్ అనేది ఓపెన్ అయ్యింది. మీకు మీరు నేను అబద్ధం అనుకుంటే సో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడొచ్చు ఇట్లా వచ్చిందా లేదా అని. నాకైతే అట్లా వచ్చింది. ఎందుకంటే నేను 2003లో ఛానల్ అనేది పెట్టి సో నా ఫ్యామిలీ యూజెస్ వల్ల నేను మధ్యలో ఆగిపోయాను. సో మధ్యలో ఆగిపోవడం వల్ల నా ఛానల్ అనేది మధ్యలో రన్ చేసి చేసి ఆగిపోయిన ఛానల్స్కి 5000 watch hours, 4000 500 subscribers, 4000 watch hours మనకి ఇచ్చారు ఫెసిలిటీ.
సో నేను అప్లై బటన్ ఓపెన్ అయిన తర్వాత నేను అప్లై చేశాను, క్యాన్సిల్ అయిపోయింది, గాన్. మరి అది వస్తుందో, ఈ ఛానల్ వస్తుందో రాదో కూడా నాకు తెలీదు. కాకపోతే నేనైతే ఈ వీడియోస్ చేయడం మాత్రం ఆపలేదు. మరి ఏమవుతుందో, నో ప్రాబ్లం. నాకు త్వరలోనే, కానీ నాకంటే పెద్ద పెద్ద ఛానల్స్లో రీయూజ్డ్ కంటెంట్ అని ఆగిపోయిన ఛానల్స్ కూడా ఉన్నాయి. సో కొంతమంది కూడా వాళ్ళు ఇంకెంత బాధపడతారో అని వాళ్ళ ఫీలింగ్ కూడా నన్ను నేనే అర్థం చేసేసుకుని ఇంకా నేను ఇంకా ఫీల్ అవ్వడం మానేశాను. ఎందుకంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు డౌట్స్ రావచ్చు అనేసి చెప్పి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నమాట. మనకి మాట్లాడుకుంటూనే బ్లౌజ్ అనేది కుట్టేశాము. చూసారు కదా ఎంత ఫినిషింగ్ మంచిగా వచ్చిందో. సో మీరు కూడా నా బ్లౌజెస్ చూస్తూ కుట్టేవాళ్ళు ఖచ్చితంగా మంచిగా బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిటీ చేసుకోండి. మీ క్లారిటీ అనేది నేను ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాను. సైడింగ్ జాయింటింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు మనం కుట్టుకున్నవన్నీ రెండు కూడా సమానంగా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది కుదిరినట్టు అవుతుంది. సో మీకు అర్థమవుతుంది కాబట్టి సైడ్ జాయింట్స్ దగ్గర చాలా నీట్గా అనేది జాయింట్ చేసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా ఫినిషింగ్ అనేది కటింగ్ చేసేసుకున్నా అది వేస్ట్లో పోతుంది. సో పర్వాలేదు, మంచిగా మీరు అనేది బ్లౌజ్ అనేది నేర్చుకోండి కుట్టడం అనేది. బ్లౌజ్ అనేది చూసారు కదా ఫినిషింగ్ అనేది.